Hi hello friends, welcome back to our channel. ఈరోజు మీ అందరి కోసం ఎంతో టేస్టీగా ఉండే paneer curry చూపించబోతున్నానండి. ఇది బిర్యానీలోకి అలాగే చపాతీల్లోకి చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. ప్రాసెస్ ఏంటో చూసేద్దాం రండి. దీనికోసం ఒక ప్యాన్ తీసుకొని బిర్యానీ మసాలాని వేసుకోవాలండి. అన్నీ ఒక్కొక్క ఇంచు వేసుకుంటే సరిపోతుంది. దీన్ని కొంచెం ఫ్రై చేసిన తర్వాత అలాగే కొంచెం జీడిపప్పులు వేసుకోవాలి. వేసిన తర్వాత అల్లం వెల్లుల్లి ముక్కలను కూడా వేసుకొని కొంచెం ఆనియన్స్ని టమాటోల్ని కూడా వేసేసుకొని దీన్ని బాగా మగ్గించేసుకోవాలన్నమాట. టమాటో వేసిన తర్వాత టమాటా అనేది మెత్తగా అయిపోవాలి. కొంచెంసేపు మూత పెట్టుకుందాం. అప్పుడు టమాటా అనేది బాగా మగ్గిపోతుంది. చూసారుగా టమాటా అనేది మంచిగా మగ్గిపోయింది. అలా మనం ప్రెస్ చేస్తే తెలిసిపోతుంది. ఇలా అయిపోయిన తర్వాత దీన్ని పక్కన తీసి పక్కన పెడదాం. పెట్టిన తర్వాత మిక్సీలో ఈ మిశ్రమాన్ని మొత్తాన్ని వేసుకోవాలి. చూసారుగా వేడిగా ఉంది. కొంచెం చల్లబరిచిన తర్వాత దీన్ని మిక్సీ పట్టుకోవాలన్నమాట. మిక్సీ పట్టేసిన తర్వాత ఇప్పుడు వేరే ప్యాన్లో ఆయిల్ వేసుకొని ఆయిల్ కొంచెం కాగిన తర్వాత జీలకర్ర, పచ్చిమిర్చి, కరివేపాకు ఈ మూడు వేసి వీటి మంచిగా చిటపట్లాడినంత వరకు వేయించాలన్నమాట. ఇవి బాగా వేగిన తర్వాత దీంట్లోకి ముందుగా రెడీగా పెట్టుకున్నాం కదా మనం తయారు చేసిన మసాలా ఉంది కదా, దాన్ని తీసుకొని ఇందులో వేసుకోవాలి. వేసుకొని ఈ మిశ్రమాన్ని మొత్తాన్ని మంచిగా మగ్గించాలండి. ఎంత బాగా మగ్గించాలంటే ఆయిల్ అనేది బయటకు తేలాలి. చూస్తుంటే తెలుస్తుంది కదా, కొంచెం ఆయిల్ అనేది బయటికి వదులుతుంది. అంతవరకు వేయించుకోవాలండి సిమ్లో పెట్టి. ఇప్పుడు గ్రీన్ పీస్ బఠానీని వేసుకొని మొత్తాన్ని బాగా కలుపుకోవాలండి. మొత్తాన్ని బాగా కలుపుకొని ఇవి కూడా కొంచెంసేపు వేగితే బాగుంటాయి కదా, ఉడికితే అందులో కొంచెంసేపు ఒక 2 మినిట్స్ మగ్గిద్దాం. ఇలా మగ్గిన దాంట్లో ఇప్పుడు మనకు గరం మసాలా ఏటి పడితే అవన్నీ వేసుకోవచ్చు. దీనికోసం ధనియా పౌడరు, కారం, అలాగే కొద్దిగా జీరా పౌడరు అవన్నీ వేసుకొని బాగా కలుపుకోవాలండి. జీరా పౌడర్ అనేది వేయించి వేసుకుంటే బాగుంటుంది. జీరాలు, జీలకర్ర అంటారు కదా దాన్ని. ఇప్పుడు మొత్తాన్ని బాగా కలుపుకొని ఆ మసాలాలన్నీ దానికి పట్టినంత వరకు మనం వెయిట్ చేసి చూడాలి. చూసారుగా మొత్తం పట్టి ఆయిల్ బయటకు వచ్చింది. ఇలాంటి టైంలో మనం ముందుగా రెడీగా పెట్టుకున్న paneer ముక్కల్ని వేసేసుకోవాలి. వేసుకొని మొత్తాన్ని బాగా కలుపుకోవాలండి. సాల్ట్, కారం అవన్నీ కూడా వేసుకున్నాం కదా, సాల్ట్ ఎక్కువ ఒకవేళ సరిపోతే మీరు లాస్ట్లో అడ్జస్ట్ చేసుకోవచ్చు. దీనిలోకి కొద్దిగా వాటర్ కూడా యాడ్ చేసుకోవాలి. వాటర్ యాడ్ చేసుకుంటే అది మంచిగా మగ్గిపోతుంది. నేను కొద్దిగా వేసి నేను కొంచెం వేసుకోవాలి. వేసేసుకొని దీంట్లో కొంచెం పసుపు కూడా వేసుకోవాలండి. సాల్ట్ ఏదైనా సరిపోకపోతే ఇలాంటి టైంలో చూసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసి ఒక 5-10 మినిట్స్ మగ్గిస్తే సరిపోతుంది. ఎందుకంటే paneer అనేది సాఫ్ట్గానే ఉంటుంది కాబట్టి త్వరగానే ఉడికిపోతుంది అనమాట. ఒకసారి తీసి చూస్తే చూసారుగా ఎలా అవుతుందో, మొత్తం ఇంకిపోతుంది అన్నప్పుడు కొద్దిగా బటర్ని వేసుకుంటున్నాను. ఇది ఇంట్లో తయారు చేసిన బటర్ అండి. మీరేమో షాప్స్లో కూడా యూజ్ చేయొచ్చు. అలాగే కొద్దిగా క్రీమ్ కూడా వేసుకోవాలి. ఇది కూడా నేను ఇంట్లోనే తయారు చేసుకున్నాను. క్రీమ్ అనేది ఫ్రెష్ క్రీమ్ వేసుకుంటే చాలా బాగుంటుంది టేస్ట్ అనేది. ఈ మొత్తాన్ని ఒకసారి మంచిగా కలిపేసుకున్న తర్వాత ఒక 2 మినిట్స్ మనం స్టవ్ని ఆన్ చేసేస్తే చాలా బాగుంటుంది. తర్వాత మనం ఆఫ్ చేసుకోవచ్చండి. చూసారుగా, స్టవ్ ఆపేసిన తర్వాత కర్రీ అంత బాగా గ్రేవీ థిక్ కన్సిస్టెన్సీలో వచ్చింది కదా. ఇది చపాతీలోకి చాలా బాగుంటుంది. paneer curry అనేది పుల్కాలోకి, చపాతీలోకి, పూరీలోకి, దేనిలోకైనా బాగుంటుంది. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్.